Hi, this is Priya. Welcome to Siti News. Yellandu పట్టణంలో జూనియర్ ఎన్టీఆర్ నటించిన సినిమా దేవర విడుదల సందర్భంగా సినిమా థియేటర్ల వద్ద అభిమానుల కోలాహలం సందడిగా కొనసాగింది. తమ అభిమాన నటుడి చిత్రపటానికి గజమాల వేసి సినిమా విజయవంతం కావాలి అని పాలాభిషేకం చేసి కొబ్బరికాయలు కొట్టి కేరింతలు కొట్టారు. సినిమా పలు రికార్డులు సాధించాలి అని తమ అభిమాన నటుడికి సినిమాని విజయవంతం చేయాలి అని సందర్భంగా అభిమానులు కోరారు. ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం బాధ్యుడు కొంటూ ఆంజనేయులు, కొల్లి రవికాంత్, సారయ్య, విన్ను, సందీప్, శ్రీను, సంతోష్, కృష్ణ, వినయ్, పూలన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మన అందరి అభిమాన నటుడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి దేవరా రిలీజ్కి రిలీజ్ సినిమా సందర్భంగా ఈరోజు ఇక్కడ మన అభిమాన నటుడి యొక్క చిత్రపటానికి గజమాల మరియు పాలాభిషేకం, కొబ్బరికాయలతోని మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ దేవర మూవీ సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోవాలని, అలాగే రికార్డులన్నీ తిరగరాయాలని, మరొకసారి యంగ్ టైగర్ ఎన్టీఆర్ యొక్క నటనా విశ్వరూపాన్ని ప్రదర్శించబోతున్న సందర్భంగా ఈ చిత్రం భారీ మెజార్టీతో విజయం సాధించాలని మా ఇల్లందు అభిమానులందరి తరఫున ప్రత్యేకంగా ఇక్కడ ఈ చిత్రానికి విచ్చేసి ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా ఈ చిత్రాన్ని విజయవంతం చేయవలసిందిగా మా ఎన్టీఆర్ యంగ్ టైగర్ అభిమానులందరి తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే థియేటర్ యజమానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.